చాలా దూగర పడుతుందేమో.
ఆడదా మంచిలా తీయలేదు.
ఎక్కడి నుంచి తెచ్చాది? ఎక్కడి నుంచి తెచ్చావు?
ఈ లేకర కొట్టుకొని నుంచి రుమాలు నేస్తాను నేస్తాను.
లోన్ దాచేసామా సిమెంట్ బత్తాలు ఇప్పుడు దాకానే మేస్త్రీలు ఖాళీ లేక
చలికి బిగిసిపోని
బిగిసిపోతాయి మరి.
బిగిసిపోలేదులే అంటే
గట్టి పడ్డది కదా బత్త.
సరే ఇప్పుడు ఒకటి కొడవలేదు.
కొడవలా ఇదిగో బేగా బ్రష్ చేసుకొచ్చున్నాడు హోటల్ కాడికి వెళ్ది.
నూతులు రెండు అయ్యి.
రెండండి.
అమ్మ డాడీ చూసావా ఇక్కడ కలపకుండా లాగా ఆతలు కలిపేలాగా పంపేశాడు.
ఈ నూతికి నూతికి కలపనిచ్చాడా? ఈ నూతికి నూతికి బేసులు కలపనిచ్చాడా?
లేదు లేదు, అదే వస్తా అన్నాడు, మరి రాలేదు కదండి మేస్త్రి గారు.
కాదు, ఈ నూతి ఇది నువ్వే, ఇది నువ్వే. మరి ఈ నూతిలోకి నూతిలోకి కలపనిచ్చాడు లేదని.
లేదండి, నాకు అందాక పైపు ముక్క ఎట్టు లేడు చూడండి, అక్కడ మీకు కాలుగా ఉంటుంది పైపు. అది తీసేసి మళ్ళీ పెడతాను.
జల్లించాలేమో ఇప్పుడు అది.
దరిద్రం కొట్టుకొస్తుంది సార్.
మొత్తం అంతా సారి కలపరు ఇది.
కలుపుకోవచ్చు అంటే పని అయిపోతుంది.
పెద్ద మేస్త్రి గారు ఫోన్ చేసినాడు పంపుతున్నాను ఎలా ముక్క చెప్పలేదు.
చెప్తే సరిపోదు మరి.
చెప్తే రెడీ చేసి వండించుకుంటాను నేను.
అంటే ఆయనకి డౌటే కదా, మనిషి వస్తున్నారు రాదన్నదని.
ఆహా. Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే టీ చేస్తున్నాను నేను, ఎందుకంటే మేస్త్రులు వచ్చారనమాట. ఒక్కలే వచ్చారు. కూలి పనికి అయితే ఇంక మా ఆయనే చేస్తున్నాడు. అందులోని bathroom పని అప్పుడే వారం రోజులు అవుతుంది ఆగిపోయి, మేస్త్రి ఖాళీ లేక పంపించలేదన్నమాట ఇన్ని రోజులునే. ఇవాళ వచ్చారు, అందుకనేసి టీ చేస్తున్నాను. మళ్ళీ మేమైతే టీ చేసుకోము కదా. ఇది త్రీ రోజెస్ టీ పొడి, ఇంకా పంచదార, పాలు. ముందుగా నీళ్ళు ఎట్టాను, ఈ లోపల టీ పొడి పంచదార వేద్దాం. టిఫిన్ అయితే ఇంకా హోటల్ దగ్గర నుంచి తెచ్చేసాను ఫ్రెండ్స్. వండడానికి ఏమీ లేవు కదా ఇంట్లో, అందుకే హోటల్ దగ్గర నుంచి టిఫిన్ తెప్పించేసాను అనమాట. ఈరోజు సెలవు ఏ కదా మీకు, సెకండ్ సాటర్డే మూలనా సెలవు.
సెకండ్ సాటర్డే సెలవు ఇచ్చేవారు కాదు.
మరి ఎందుకు ఇచ్చారు సెలవు? చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చు, తీయగా ఉంటే బాగోదు కదా. ఇది కూడా కొలతగా వేద్దాం.
మళ్ళీ రేపు వస్తే రేపు పని చేస్తుంది టీ పొడి. పది రూపాయల ప్యాకెట్ కదా, మొత్తం వేసే నాకు. వెళ్ళి దగ్గరితే ఫస్ట్ డికాషన్ అనమాట. గ్యాస్ లేక ఇంకా స్టీల్ గిన్నె ఇందు మీదే పెట్టేసాను. ఇంకా తోమేద్దాం గట్టిగా.
ఇలా ఇవన్నీ ఇలా ముందు సంచిలేనా?
కాయగడికి కూడా వేసేస్తున్నాను.
లోపల బయటండి.
ఇంకా
లోన బయట కూడా అయ్యి.
అదేలే.
మరుగుతుంది ఈసారి. చిన్న మంట పెడదాం, పైకి వచ్చేస్తుంది ఇది. పెద్ద గ్లాస్ ఒకటి ఉంటుందా? పెద్ద గ్లాస్ ఒకటి ఉంటుందా? చూడు అక్కడ ఉంటుంది. మరిగింది టీయా, దింపేస్తున్నాను.
తర్వాత పుట్టలేనా?
Three roses tea ready.
ఇది మంచి
చాలా దూగర పడుతుందేమో.
ఆడదా ఇంకా మంచి
లోపలేటేస్తాను ఇది, మళ్ళీ కాస్తాం కదా.
అన్నం ఉంది కదా కొంచెం, అందుకే తాలింపు అన్నం తాలింపు పెడుతున్నాను. అబ్బా, ఎండుమిరపకాయలు
చూపించమ్మా ఎండు మిరపకాయలు ఎర్రగా ఉన్నాయా?
ఎండు మిరపకాయలు ఎర్రగుండు బాగానే
పచ్చిమిరకాయలు ఉంటాయి,
పచ్చగా ఉంటాయి, ఎర్రగా ఉంటాయి.
పచ్చిమిరకాయలతోనే తయారవుతాయి ఎండు మిరకాయలు.
రాత్రి చారు కాసిన వలన అన్నం ఉండిపోయింది అనమాట. అలా దొంగతనం చేయకూడదు.
Hi friends,
hi friends,
ఈరోజు మీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటి?
పులిహోర.
పులిహార కాదు ఇది, తాలింపు అన్నం.
తాలింపు
పులిహోర కూడా ఒకటి కదా,
చింతపండు ఎత్తేనే పులిహార అవుద్ది. బాగుందా?
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
పప్పులు కూడా ఎక్కువ వేసాను కదా.
బాగుంది ఫ్రెండ్స్.
తినండి అయితే.
పని మామూలు ఎక్కువ.
Hi friends.
ఏమేమి?
ఏంటి?
టిఫిను.
ఇడ్లీ. ఇందులో ఏమైనా ఉన్నాయా? చట్నీ ఉందా?
బాంబా చట్నీ. టీ అచ్చి పెట్టిన అయితే ఈ లోపలనే
టీ అటు.
పప్పు పెట్టాను అనమాట. టిఫిన్ చేసేసాక
నువ్వే పొట్టు పెట్ట. అయ్యో, ఎక్కువ కాల్ పెట్టుకుంటున్నారు కదా.
అమ్మ పైన మీద పడిపోద్ది.
పర్లేదు పర్లేదు.
మూత ఎత్తే బేగ ఉడికిపోద్ది.
పంట పంట
ఫాంటా అక్కడ ఒక కాయ ఉంది, అది డాడీ నేను తాగుతాంలే. పాపం పని చేసి అలసిపోరు కదా, మీరు తాగాలి ముందు.
ఇంకా bathroom
లోపల అయితే వర్క్ పూర్తయిపోయింది. ఇటు పక్క కూడా పూర్తయిపోయింది.
వెనకాల ఉందా?
వెనకాల చేస్తున్నారనమాట ఇప్పుడు. పడతాం వెనకాల పూర్తయిపోద్ది ఇప్పుడు. ఇంక ఈ పక్క ఉంటుంది మెట్ల కిందనే. వంట
అమ్మ, నేనంతే నేనంతే.
ఏమండి దా మన తాగుదాం డ్రింక్
ఏ డ్రింకు?
తాగ గేర్ మానేసి. కరివేపాకు లేదు, పప్పు చారు రెడీ. కరివేపాకు లేదంతే. ఇందులో దూరిపోతుంది మూత.
ఎండు చేప పప్పు చారు, కరివేపాకు లేదు మరి ఉత్తి తాలింపు వేసాను. ఇంకా పెద్ద దాంట్లో తాలింపు వేసాను. ఇంకా చిన్నదాకా మరిగింది కదా,
కరివేపాకు తెమ్మంటే తెత్తాం కదా,
బిజీగా ఉన్నా కదా నువ్వు ఇంకా.
అదే కుదరకనమాట. కానీ కరివేపాకు లేకపోతే మరి
బాగా అంటుంది. ఉప్పు చూడు
ఉప్పు నేను చూసేదాకా మీరు అలాగా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ అయిపోతారా?
ఎలా ఎలా ఉంటాం, అటుకుని నుంచి ఉండాలి కదా.
సప్పుడే
చెప్పుడేనా అసలు పప్పు టమాటా ప్లానింగ్, కూరగాయలు మాటను పడ్డది కదా అనేసి పప్పు టమాటా వండుదాం కదా అనుకుంటే
ఇంకా కొంచెం పప్పు టమాటా ఫస్ట్ అన్నామని చెప్పి నేను
మరి ఆయన రాలేదు. అలా అయిపోయినట్టున్నా అవతల ఇదిలోనే
పప్పు చారైనా బాగుంటుంది. ఇంకో ఉప్పు చేప ఉంది కదా,
చిక్కగా కాసేసాను. ఇంకా
పప్పు చారు ఉప్పు చేప
బాగుంటుంది కాంబినేషన్. కలుపు
నాన్న
సరిపోయింది.
సరిపోయింది కదా.
నేను కలుపుతాను. ఎండా నాకా
పిల్లలు తినరు ఎండు చేపలు కదా.
మాకు ముందే చిరాకు.
నేను తింటాను.
ఇంకో కొంచెం
తిన తినకూడదు రా చిన్నోడు, కూరలో వేసినా తినకూడదు, ఇలా చేసినా తినకూడదు.
అలాగ ఉండాలి, అలాగ ఉండాలి, తినకూడదులే. నేనే తినాలా?
నువ్వే తినాలా తినే. చిన్నోడికి ఇది
కల్పా.
కజిరే కన్నా కలుపుతాను.
కసిరేస్తుందా నిన్ను? బాందా పప్పు చారు
సూపర్ ఉంది.
సూపరా.
సూపరు. ఎండి చేప
పప్పు చారులో
చెయ్యి తీయకరా అడ్డుగా చెయ్యటేసి.
పప్పు చారు కంటే నాకు ఎండు చేప బాగా నచ్చింది. అంటే ఉత్తి ఎండు చేప బాగోదు కానీ పప్పు చారుతో బాగుంటుంది అది.
పప్పుచారులో బాగుంది.
మంచి అసలు బాగుంటుందా?
నువ్వు తినమ్మా, డాడీ కోసం ఆగిపోతే తినకుండానా.
జారిపోయింది, చేతిలో జారిపోయింది. పిల్లలు తినకూడదమ్మా.
ఎంతవరకు అయింది ఈరోజు పని?
ఆల్మోస్ట్
ఆల్మోస్ట్ అయిపోయింది. మెట్ల కింద ప్లాస్టింగ్ ఇంకా మిగిలింది ఫ్రెండ్స్. అదే మెట్ల కింద చిన్న ముక్క, ఇంకా అవతల పక్క లోన పక్క మొత్తం పూర్తి అయిపోయింది.
మెట్లు. అయితే మళ్ళీ అదే పైన సెంటరింగ్ సెంటరింగ్ కొట్టాల, అదే రేకులు కొట్టాల.
బా రేగులు
అంటే దానికి దోపెట్టి కర్రలు దోపెట్టి రేకులు కొడితే దాని మీద కాంక్రీట్ వేసేసి బల్ల అదే స్లాబ్ లాగా
బల్ల స్లాబ్ లాగా
అలాగే వేసేస్తే దాని అది బల్ల పూర్తి అయిపోద్ది. తర్వాత కింద బేస్మెంట్ బేస్ని అదే అవన్నీ చేస్తారు.
అవన్నీ చేస్తారు.
చుట్టంపులు అయిపోయింది, ఇంకా మెట్ల కింద ఉంది అంతే, చిన్న ముక్క ప్లాస్టింగ్.
చుట్టూ ఆహా, అది పెద్ద పని ఏం కాదు, చిన్న మొక్క కదా అది.
తినండి అయితేనే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితేనే. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.
ఎండు చేప పప్పు చారు super.
Combination super.
ఒక్కోసారి మీరు కూడా ట్రై చేయండి. Bye friends.
Bye friends.
Bye friends.
Thank you all.